హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా ఏటీఎంలోని ఈ తోటకూర అంటే అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి. కానీ ఏంటంటే ఈరోజు స్పెషల్గా ఇది ముల్లంగి దుంప, ఇదిగోండి ఎంత వచ్చిందో ఈ దుంప. ఈ గోరు చిక్కుడు, బెండ, టమాటా, పచ్చిమిర్చి, అవి వంగ, అటు చూపించు, ఈ వంగ, నల్ల వంగ, ఇవి అయితే పచ్చిమిర్చి, ఈ ముల్లంగి, ఇంకా ఉన్నాయి ముల్లంగి కూడా. ఏంటంటే పూర్తిగా న్యాచురల్ ఫార్మింగ్ చేసి పండించారంట.
ఇంకోటి పీకు లావు మూలకుంటుంది చూడు.
ఇంకా ఎక్కడ ఉన్నాయమ్మా?
ఇంకోటి ఈ మూల మూలకుంటుంది లావు లావుందా?
ఎక్కడమ్మా?
అక్కడెక్కడ
ఈ చిన్నవి ఇవి.
చిన్నయా?
ఈ టమాటాలు ఎంత బాగా వచ్చినాయి. టమాటాలు ఇగో టమాటా ఎంత బాగా వచ్చినాయి. ఇవన్నీ ఎలాగ ఇలా కంచిలా కట్టి కంచికేమో బీరపాదులు అట్లా ఎక్కించాను, ఇలా ఎక్కించాను.
ఇక్కడ ఉంది, ఇక్కడ పైన ఉంది.
ఏటీఎంలో ఇటేమో మా అమ్మగారు నీళ్ళు పడుతున్నారు మొక్కలు.
ఇక్కడ ఉంది పైన ఇది.
అక్కడ ఉందా ములగ దుంప? ఓకే ఓకే. ఇవన్నీ కూరగాయలు అన్ని రకాలు చూడండి. అక్కడ కూడా మిస్సింగ్ ఆకుకూరలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి. ఎక్కడ ఉంది? అదా? ఇదేం కూర?
పాలకూర,
పాలకూర,
పాలకూర, చుక్కకూర.
తోటకూర. ఈ బీరపాదులు సరిగ్గా చిక్కుడు, ఇదేమో చెట్టు చిక్కుడు అనమాట. ఆపేసావా? చెట్టు చిక్కుడు ఇది.
ఎన్ని పీకావు అది?
అమ్మా మూడే పీకానమ్మా, ఇంకోటి ఉంది అక్కడ.
పీకేసావు అది? ఎన్ని దుంపలు అక్క?
పోతలే.
అక్కడ పీకేసావా?
మూడే. ఆ, ఆ, మూడే పీకినమ్మా.
చాలు.
ఈ చెట్టు చిక్కుడు. ఇక అన్ని రకాల కూరగాయలు ఈ ఒక పది సెంట్లు పదిహేను సెంట్లు ఉంటుంది. ఈ పదిహేను సెంట్లలోని అన్ని రకాల కూరగాయలు పెంచడం జరిగింది. ఒక్క చిన్న స్థలం మనకి దగ్గర ఒక ఇరవై ఎనిమిది రకాలు, ముప్పై రకాల వరకు కూరగాయలు, ఆకుకూరలు, ఆ, ఈ దుంప జాతి ఉన్నాయి.
కూర,
మొత్తం కూరలు అన్ని రకాలు ఉన్నాయి.
కూర, పాలకూర,
తోటకూర, పాలకూర, గోంగూర అన్నీ ఉన్నాయి. కూరగాయలు వచ్చి చిక్కుడుకాయ, బెండకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఆ, ఆ, బీరకాయ, వంకాయ, గోరు చిక్కుడు, చెట్టు చిక్కుడు అన్నీ ఉన్నాయి.
వంకాయ.
ఇలా ఆకుకూరలు అన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి. ఇదేమో పాలకూర, అది గోంగూర, అట్లా అదేమో గోంగూర, అట్లా అన్ని రకాలు ఉన్నాయి.